INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుక ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడుతూ శ్రీపాదరావు చేసిన సేవలను కొనియాడారు. అటువంటి వ్యక్తి జయంతిలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు దొమ్మాటి నరసయ్య మాట్లాడుతూ గిరిజనులకు శ్రీపాదరావు చేసిన సేవలను జ్ఞాపకం చేసుకోవాలని, ఆయన కాలంలో ఎమ్మెల్యేలను సమన్వయపరిచిన విధానాన్ని గుర్తు చేసుకున్నారు. అటువంటి వ్యక్తి జయంతి వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని, ఆయన సేవలు మరువలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు చెన్నిబాబు, జిల్లా కార్యదర్శి వంగ గిరిధర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే గౌస్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్కే సాహెబ్, జిల్లా కిసాన్ శాఖ అధ్యక్షుడు మర్రి శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి వంగ మల్లారెడ్డి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు రాజేందర్, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మండల ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి గోపాల్, మండల ఉపాధ్యక్షుడు గంటా గుచ్చాగౌడ్, కొత్తపల్లి దేవయ్య, కిసాన్ సెల్ మండలాధ్యక్షులు గుండాడి రామరెడ్డి, మైనార్టీ మండలాధ్యక్షులు ఎండి రఫీ, అధికార ప్రతినిధి పందిర్ల శ్రీనివాస్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ ఏలూరు రాజయ్య, బుగ్గా కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు దత్తాత్రేయ గౌడ్, శ్రీనివాస్, బాలయ్య, సురేష్, గంటా అంజయ్య, సోషల్ మీడియా కోఆర్డినేటర్ బీపేట రాజ్ కుమార్, గంగన్న తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు మన శ్రీపాదరావు గారి 87వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆయనే అప్పుడు శ్రీపాదరావు గారు మంత్రివారులు ఉన్నప్పుడు, స్పీకర్గా ఉన్నప్పుడు ఆయనను నక్సలైట్లు చంపడం జరిగింది. ఆయనే నిజంగా చెప్పాలంటే మనకు అటువంటి లీడర్ కోల్పోవడం కాంగ్రెస్ పార్టీకి ఎంతో బాధాకరమైన విషయం.
ఆయన పట్ల ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు మన పార్టీకి చాలా సేవలు చేసిండు. అదేవిధంగా మనకు అట్లాంటి మనము కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. జై కాంగ్రెస్, జై జై.
యొక్క 87వ జయంతి సందర్భంగా ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. నిజంగా కూడా ఆ మహనీయుడు మంథని అంటేనే అడవులు, చాలా ఫారెస్ట్ తోటి కూడుకున్నటువంటి ప్రాంతం. ఆ రోజు లోపలనే ఆ ప్రాంతం నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోపల స్పీకర్గా పనిచేసి ఆ రోజు లోపల కర్నూలు కానీ కడప కానీ రాయలసీమ ఆ ప్రాంతాల నుండి ఏమా హేమీ లేనటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా మరి ముఖ్యమంత్రులకు భారం పడనీయకుండా ఒక స్కూల్ హెడ్ మాస్టర్ లాగా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసి మరి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా శాసనసభను నడిపినటువంటి మహనీయుడు శ్రీపాదరావు. ఇప్పటికీ కూడా ఆయన పేరు చెప్తేనే మంథని ప్రాంతం లోపల ఒక దేవునిలాగా కొలిచేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటి వరకు కూడా చాలా మటుకు ఆ ప్రాంతం అంతా కూడా గిరిజనులు, చాలా మటుకు ట్రైబల్ వెనుకబడినటువంటి ప్రాంతాలు కాబట్టి ఆ ప్రాంతాల లోపల ఇప్పటికీ కూడా శ్రీపాదరావు ఆ రోజు లోపల వచ్చిందంటే వాళ్ళు ఒక దేవునిలాగానే కొలిచేటువంటి వారు ఆ ప్రాంతం లోపల. ఇప్పటికీ కూడా ఆయన పేరు తీయగానే ఎంతో మంది ఆయన మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. అటువంటి మహనీయుని యొక్క జయంతి ఈరోజు రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అధికారికంగా జరపడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఆయనను ప్రతిపక్ష పార్టీలు కూడా కనీసము ఏకవచనంతో మాట్లాడేటువంటి కావు. అటువంటి సున్నితమైనటువంటి మనస్కుడు, అంత సమర్థవంతంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన శ్రీపాదరావు మహానుభావుడు. ఆయనకు ఈరోజు నిజంగా కూడా మనం ఈ కార్యక్రమం జయంతి ఉత్సవాలు జరపడం చాలా గర్వించదగ్గ విషయం. ఆయనలాగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లోపల చాలామంది నాయకులు ఎదగాలని కోరుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.